నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు ఖమ్మంలో భక్త రామదాసు కళాక్షేత్రంలో నిర్వహించిన గ్రామపంచాయతీ సాధారణ ఎన్నికలు 2025 రిటర్నింగ్ అధికారులు మరియు సహాయ రిటర్నింగ్ అధికారులు శిక్షణ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారిగా అన్ని మండలాల అధికారులు శిక్షణలో పాల్గొనడం జరిగింది.
ఇక్కడ త్రీ టైప్స్ ఆఫ్ రోల్స్. దీంట్లో కొంతమంది ఎమ్మెల్సీ ఎలక్షన్స్ పిఓస్, ఏపీఓస్ కూడా ఉండి ఉండవచ్చు. ఈ డిఫరెన్సెస్ కొద్దిగా నోట్ చేసి పెట్టుకోండి. ఏ ఎలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా వెళ్తామో అనేటువంటిది. పంచాయతీ లెవెల్లో స్టేజ్ 1, స్టేజ్ 2 గతంలో చేసిన వాళ్ళు చాలామంది ఉండి ఉంటారు ఇక్కడ. Even then it is not our regular job chart. 5 years gap వచ్చింది. లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఉండి ఉంటాయి ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్లో. These we have to keep in mind and we have to go into the field. ఎక్కడ డ్యూటీ ఎక్కడ వేస్తారు ఏమిటనేది తర్వాత సంగతి. ఎక్కడ వేసినా కూడా అదే డ్యూటీ చేస్తాము. Now here RO, ARO అనే దాని బదులు stage 1 officers and stage 2 officers we use to speak out. Stage 1 officers యొక్క రోలు డే 1 నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి సెవెంత్ డే వరకు మన ప్రోగ్రామ్ నడుస్తుందండి స్టేజ్ 1 ఆఫీసర్స్ది. Eighth day to 14th day or 15th day. Local body elections ఎప్పుడైనా కూడా 15 day schedule, 15th day polling అవ్వాలి. So first day, the day of notification, award నుంచే నామినేషన్స్ స్వీకరణ అనేది స్టార్ట్ చేస్తాము. It goes for 3 days, whatever it may be, whether it is a public holiday or a working day. 3 continuous days it will be in between 10:30 and 5, 10:30 AM to 5 PM. Nomination papers కూడాను ఎస్ఈసి నిర్దేశించిన నామినేషన్ పేపర్స్ మాత్రమే మనం స్వీకరిస్తాము. అంటే nomination paper should also be taken from the RO contest చేసేటువంటి candidate, whether he or she is going to contest for sarpanch or ward member. దేని కాంటెస్ట్ చేసినా కూడాను మన దగ్గర నామినేషన్ పేపర్ తీసుకొని దాన్ని ఫిలప్ చేసి మాత్రమే సబ్మిట్ చేయాలి. నెట్లో డౌన్లోడ్ చేసుకున్నా కూడాను కాలమ్స్ ఏమి డీవియేట్ కాకుండా ఉండే విధంగా RO, that is stage 1 officer జాగ్రత్త తీసుకోవాల్సిన. Fourth day scrutiny of nominations. Fifth day if any appeals are there, all only rejected nominations, accepted nominations మీద అపీల్స్ వెళ్ళే అధికారం ఎవరికి లేదు. ఓన్లీ రిజెక్టెడ్ నామినేషన్స్ మీద మాత్రమే అపీల్కి వెళ్ళే అవకాశం ఉంది. That is on day 5. Day 6 will be Appeals resolve చేయడం కోసం అని చెప్పేసి డే 6 కేటాయించుకోవడం జరిగింది. Day 7 up to 3 PM scrutiny of nominations and finalization of nominations and ballot paper after 3 PM ఇది జరుగుతుంది. First 3 days 10:30 to 5 schedule, fourth day 10:30 to 5 before.